Shivaratri కళ్యాణ మహోత్సవాలు ఈరోజు శుక్రవారం నుండి 18వ తారీఖు వరకు ఆగమయుక్తంగా శాస్త్రబద్ధంగా జరగడానికి ఇప్పటికే స్థానిక శాసనసభ్యులు గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల ప్రకారం వివిధ డిపార్ట్మెంట్లతోటి ఇప్పటికే కోఆర్డినేషన్ మీటింగ్లన్నీ పూర్తయి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, పాడాపీడీ గారు, వివిధ అధికారులందరూ కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షిస్తూ ఆర్ఎండి ద్వారా పటిష్టమైన క్యూలైన్ వ్యవస్థని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పవిత్ర పాదగయ పుష్కరంలో లక్షలాది మంది స్నానాలు ఆచరిస్తారన్న గత గణాంకాలని దృష్టిలో పెట్టుకుని వారందరికీ కూడా ఎటువంటి ప్రమాదాలు లేకుండా పాదగయ పుష్కరం ఫెన్సింగ్ని 10 అడుగుల పైకి పెంచడం జరిగింది. శుభ్రంగా శుద్ధి చేసిన నీరుని తోటి వాటిని స్నానాలకు అనుగుణంగా మార్చడం జరిగింది. అంతేకాకుండా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది 20 మంది, బోటుతో పాటు 12 మంది గజేతగాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసం. అదేవిధంగా గత కాల సంవత్సరంలో ఏర్పాటు చేసిన విధంగానే మున్సిపల్ పోలీసు యొక్క సహకారంతో పటిష్టమైన బందోబస్తు, పారిశుద్ధ ఏర్పాట్లు కూడా జరిగినాయి. పాల్గొనే ప్రతి భక్తులకి కూడా సురక్షితమైన సౌకర్యవంతమైన దర్శనం సామాన్య భక్తులకి పెద్దపీట వేసే విధంగా చేయాలనే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం 2 ఉచిత ఫ్రీ లైన్లు శివరాత్రి రోజు ఉదయం 1 గంట నుంచి నిరాటంకంగా జరిగే ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ శివరాత్రి రోజు ప్రోటోకాల్ దర్శనాలకి ఒక స్లాట్ కేటాయించినట్టు ఇప్పటికే కలెక్టర్ గారు media ముఖంగా సమాచారం అన్న వారు ఇచ్చి ఉన్నారు, ఎస్పీ గారు కూడా. అది మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల వరకు ఉంటుంది. ఈ సంవత్సరం గత సంవత్సరం లాగే ఎటువంటి విఐపి పాసులు కూడా జారీ చేయడం జరగలేదు. అలా విధంగా కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో జరిగిన సంఘటనను దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం 10,000 పైచిలుకు భక్తులు వచ్చే ప్రతి చోట కూడా ఒక ఎస్ఓపి స్టాండింగ్ ఆపరేషన్ ప్రొసీజర్ ఇవ్వడం ద్వారా ఇవన్నీ కూడా కామన్గా అన్ని చోట్ల కూడా అంతరాలయ దర్శనాలని ఎక్కువ మంది భక్తులు వచ్చే రోజుల్లో నిలిపివేయంగా ఉన్న ఉత్తర్వులను అనుసరించి ఈ సంవత్సరం కూడా ఉన్నతాధికారులు అంతరాలయ దర్శనాన్ని శివాలయం రోజుని, శివరాత్రి రోజుని నిలిపివేయడానికి ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. అలాగే ప్రోటోకాల్ దర్శనాన్ని 1 గంట నుంచి 3 వరకు ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ పవిత్ర మహాశివరాత్రి ఉత్సవానికి స్వామివారి దర్శనానికి వచ్చి పునీతులయ్యే ప్రతి భక్తులు కూడా, అదే ప్రతి విఐపి కూడా సదరు స్లాట్ని దృష్టిలో పెట్టించుకుని సామాన్య భక్తులకి పెద్దపీట వేసే విధంగా భక్తులందరూ సహకరించవలసిందిగాను, స్వామివారి దర్శనానికి వచ్చి పునీతులవలసిందిగాను media మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి నేను విన్నపం చేసుకుంటున్నాను. ఓం నమః శివాయ. ఈ పుష్కరిణికి స్నానాలకి ప్రథమ ప్రాధాన్యత ఉంటుంది. స్నానం ఆచరించిన భక్తుల్లో 30-40 మంది శాతం మాత్రమే ఇక్కడ దర్శనానికి వచ్చే ఆనవాయితీ ఉంది. అయినప్పటికీ కూడా ప్రతి ఒక్క సామాన్య భక్తుడికి దర్శనానికి ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో సుమారు 2 లక్షల వరకు స్నానాలకు వచ్చారు. అందులో 30% అంటే ఒక 70-80 వేల మంది మాత్రమే దర్శనానికి వచ్చారని ఒక గణాంకాలను ఆధారం చేసుకుని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఒక 20-30% ఎన్హాన్స్మెంట్ ఉంటుంది అని ఉన్నతాధికారులని యొక్క ఆదేశాల ప్రకారం ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది.
ప్రధానంగా క్యూ లైన్లు ఎన్ని ఏర్పాటు చేశారు?
క్యూ లైన్లు మనకి 4 అవుట్లెట్లు, 4 ఇన్లెట్లు ఉంటాయండి. మన సామర్లకోట రోడ్ నుంచి స్నానాలకు వచ్చే వారికి, డైరెక్ట్గా దర్శనం వచ్చే వారికి ఉంటుంది. అలాగే పిఠాపురం ఊరు నుంచి వచ్చే వాళ్ళకి కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా 2 క్యూ లైన్లు, టోటల్ 2 కిలోమీటర్లు పొడవు ఉండే క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ queue line capacity at a time 6 నుంచి 8 వేల వరకు భక్తులు అందులో ఉండే విధంగా ఉంటుంది. ఇది 24 గంటలు నిరాటంక దర్శనం కాబట్టి సామాన్య భక్తులకి 2 క్యూ లైన్లు ఉన్నాయి కాబట్టి వారికి పూర్తి వెసులుబాటు ఉండే విధంగానే ఏర్పాటు చేయడం జరిగిందండి.
పార్కింగ్ సదుపాయం ఎక్కడ పెట్టారు? Parking, vehicle parking.
Vehicle parking అనేది ఇప్పుడు కలెక్టర్ గారు ఆదేశించాను. 14 డిపార్ట్మెంట్లకి ఈ బాధ్యతలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా 2 మెడికల్ క్యాంపుల్ని, 108 వెహికల్స్ని కూడా 2 చోట్ల అందుబాటులో పెడుతున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా ఫైర్ ఇంజిన్ కూడా అందుబాటులో పెట్టడం జరుగుతుంది. ఏ రకమైన అవాంఛనీయ జరగకుండా ఉండడానికి ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఏర్పాట్లన్నీ కూడా ఉన్నతాధికారులకి కలెక్టర్ గారు ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి ఉన్నారు.
అంటే క్యూ లైన్ వద్ద భద్రత సిబ్బంది ఎంతమంది పెడతారు?
క్యూ లైన్ సంబంధించి
అంటే సంఘటన జరగదు. శ్రీశైలంలో మనం చూసాం కదా, అటువంటి సంఘటన జరగకుండా ఉండడానికి.
అవును, యాక్చువల్గా మనం క్యూ లైన్స్ సంబంధించి కంటిన్యూ క్యూ లైన్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవట్లేదండి. బ్రేక్ బ్రేక్గా కంటైన్మెంట్ల ద్వారా పెట్టుకుని పంపుతున్నాం. కంటిన్యూ ఉండడం వల్ల ఏదైనా స్టాగ్నేషన్ జరిగినప్పుడు ఎఫెక్ట్ ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వలేమన్న ఉద్దేశంతో వారు ఏం చేశారంటే పోలీసు వారు బయట మన ఆర్చ్ గేట్ దగ్గర 5 కంటైన్మెంట్ల కింద ఉంటుంది. ఒకటి నిండిన వెంటనే అక్కడ హోల్డ్ చేసి రెండోది ఫిల్ చేసిన తర్వాత వన్ కమెంట్ రెండు వన్ అనదర్గా పెట్టే విధంగా ఏర్పాటు చేశారండి. Thank you very much.